నీతిమాలిన వాళ్ళ నీతికథలు సీరిస్ లోని రొమాంటిక్ కథ అందమైన తప్పు ఆనందభరిత తపన. రచన Duriki Mohan Rao. మనిషి చనిపోతే భార్య తాళి తెంచుకుని పసుపు కుంకుమలు చెరిపేస్తుంది. మరి మనసు చనిపోతే? మనసిచ్చిన ప్రియుడు చనిపోతే? చంచలితకు అర్థం కాలేదు. అందుకే ఆ ప్రియుడి ప్రేమకు ప్రతిరూపంలా మూడు నెలల కడుపు తీయించుకుంది. ఆ ప్రియుడిచ్చిన వాచ్ని తగలబెట్టింది. అతను కొనిచ్చిన గిఫ్ట్లను తగలబెట్టింది. ఇక అంతకు మించి ఏం చేయగలదు? తెల్ల చీరలో స్త్రీని చూస్తే భర్త చనిపోయాడు అని సమాజం గుర్తిస్తుంది. మరి ప్రియుడు చనిపోయిన ప్రేయసిని ఎలా గుర్తిస్తుంది? ఆమె తెల్ల చీర కట్టినా మీ ఇంట్లో సూపర్ రిన్ వాడతారా? తెల్లదనం తలతలా మెరుస్తుందని అంటారు. చంచలితకు ఏడ్చేంత ఓపిక కూడా లేదు. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎండమావుల్లా మారాయి. కన్నీళ్లు ఇంకా ఉన్నాయని ఏడుస్తోంది. కాని కంటినుంచి ఒక్క బొట్టు రాలడం లేదు. ఆమె ఇంటికి రాగానే ఆమె తండ్రి జగ్గారావు దగ్గరికి తీసి, ఈ ప్రేమలు పెళ్లి వరకు వెళ్ళవు తల్లి అని చిలక్కి చెప్పినట్టు చెప్పాను, విన్నావా? నాకీ కులం వద్దు, ఈ పెళ్లి చూపులు నచ్చవని నన్ను మీ అమ్మను ఎదురించావు. చివరికి ఆ ఎదవ ముకుంద్ని ప్రేమించావు. కాని చివరికి నీకు నిజం తెలిసిందిగా. వాడు నీ అమాయకత్వాన్ని, నీ అందాన్ని అడ్డంగా వాడుకున్నాడు. వాడి పశువాంఛ తీర్చుకొని నిన్ను కుంతిని చేసి తన కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని అంటుంటే అతని కళ్ళలో తడి మెరిసింది. చేసిన తప్పు తెలుసుకుందో లేక ఇకపై అలాంటి తప్పు చేయను అనుకుందో మొత్తానికి తన బాధను పంచుకున్న తండ్రిని చిన్న పిల్లలా వాటేసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె తల్లి చంద్రిక రెండు రోజులుగా ఏడుస్తూనే ఉంది. ఇంట్లో శ్మశాన వైరాగ్యం అలుముకుంది. ఆమె తన పాపాన్ని ఆస్పత్రి ట్రేలో కడిగేసుకుని అప్పుడే ఇంటికి వచ్చింది. జగ్గారావు కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇలా అబార్షన్ చేయడం చట్టరీత్యా నేరం, మీ అమ్మాయికి ఎందుకు అబార్షన్ చేయాలి అని డాక్టర్ అమ్మ అడిగితే నా నవనాడులు కృంగిపోయాయి. నా బిడ్డ పెళ్లికి ముందే కాలు జారిందని ఎలా చెప్పను? ఏ తండ్రి మాత్రం చెప్పగలడు? ఆ తర్వాత ఎలా పరువుగా తలెత్తుకుని ఆమెతో మాట్లాడను? నలుగురికి ఆ విషయం తెలిస్తే ఏడు తరాలుగా వస్తున్న మన వంశగౌరవం ఏమవుతుంది? అందుకే మా అల్లుడికి ఇప్పట్లో పిల్లలు ఇష్టం లేదని అబద్ధం చెప్పాను. పెళ్లి కాని నీకు పెళ్ళయిందని పచ్చి అబద్ధం చెప్తే కాని నా పరువును నేను కాపాడుకోలేకపోయాను. పెళ్లికున్న విలువ అది అని ఓదార్చాడు. ఆమెకు వినడం మినహా ఎదురు చెప్పే నైతికత లేనట్లు తలంచుకుంది. తలదించుకునే పనిచేసింది కాబట్టి తలెత్తి మాట్లాడలేకపోతుంది. అసలామె మోసపోయిన రోజునుంచే మూగదానిలా మారింది. కడుపు చించుకుంటే కాళ్లమీద పడుతుంది. బిడ్డలెంత పెద్ద తప్పు చేసినా చివరికి కడుపులో దాచుకునేది కన్నవాళ్లే కదా. ఆ పరిస్థితి వాళ్లకు తప్పలేదు. అందుకే ఆయన లేని ధైర్యం తెచ్చుకొని, మర్చిపోమ్మా, ఆ ఎదవ ముకుంద్ని శాశ్వతంగా మర్చిపో, అదంతా ఓ పీడకలలా మర్చిపో, చెదిరిన నీ జీవితాన్ని చక్కబరిచే బాధ్యత మాది.
నీకు రాజాలాంటి సంబంధం చూసి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేసే పూచి నాది అని ఆమెకు ధైర్యం చెప్పాడు. ఆ పరిస్థితిలో ఆ మాటలే రసగుళికల్లా పనిచేశాయి. సరే అన్నట్లు తలాడించింది. ఏడుస్తున్న ఆమెను ఇంకా ఏడిపించడం ఇష్టం లేక ఆమె తల్లి టాపిక్ మార్చింది. ఇలాంటి విషయాల గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిదని ఆ ముగ్గురికి తెలుసు. చంచలిత మామూలు మనిషి కావడానికి చాలా సమయమే పట్టింది. ఎప్పట్లా విప్రో కంపెనీకి వెళుతోంది. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తన ఛాంబర్లోకి వెళ్ళగానే ముకుంద్నే కాదు ప్రపంచాన్నే మర్చిపోతుంది. ఆ పని ఒత్తిడి అలాంటిది. అంతకుముందు ముకుంద్ ఆ ఆఫీస్లో ఉద్యోగం చేసేవాడు. గొప్ప అందగాడేం కాదు, కానీ తెలివిపరుడు. ఇంజనీరింగ్లో అతనికి అతనే సాటి. ఆ రంగంలో అతనికి బంగారు భవిష్యత్తు ఉంది. అతి తొందరలోనే ఆ కంపెనీకి ఎండీగా మారినా ఆశ్చర్యం లేదు అనుకుంది. అందుకే అతన్ని మనసారా ప్రేమించింది. కడుపారా కోరికలు తీర్చింది. అతను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు కాబట్టి. ఆమె ఊహించినట్లే అతనికి అమెరికా నుంచి పిలుపొచ్చింది. కానీ ఆమె ఊహించిన దానికి భిన్నంగా మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని అమెరికాకు చెక్కేశాడు. ఆమె ప్రేమ వ్యవహారం ఆ ఆఫీస్లో అందరికీ తెలుసు. ముకుంద్తో నీ పెళ్ళెందుకు జరగలేదని వాళ్ళు గుచ్చి గుచ్చి అడిగారు. ఆమె చాలా నిర్భయంగా అందరికీ ఒకే జవాబు చెప్పింది. ఆ ఎదవని నేను ప్రేమించడమేంటి? ఇష్టపడ్డాను. వాడు పెళ్లి చేసుకుంటానని చెప్తే సినిమాలు షికార్లు తిరిగాను. కానీ వాడు నన్ను లూజ్ క్యారెక్టర్ అనుకున్నాడు. ఇంటికి తీసుకెళ్లి నన్ను గోకబోయాడు. నేనలాంటి దాన్ని కాదని హెచ్చరించాను. అవన్నీ పెళ్లి తర్వాతే అన్నాను. అది జరిగితే పెళ్లి అన్నాడు. అది జరిగాక పెళ్లి జరగకపోతే అని అడిగాను. మాటా మాటా పెరిగింది. అలాంటి లూజ్ క్యారెక్టర్ గాడు నాకొద్దని చెప్పుతో కొట్టి వచ్చాను అని అంది. ఆ మాటలు ఎదుటివాడు ఎంతవరకు నమ్ముతారో తెలీదు. కాని ఆమె మాత్రం చాలా బలంగానే చెప్పింది. కాని నిజం మాత్రం చెప్పలేకపోయింది. అది ఆమె తప్పు కాదు, సమాజం తప్పు. ఏ అమ్మాయి కూడా తాను చేసిన తప్పు చెప్పదుగా. జగ్గారావుకి అతని కులంలో మంచి పేరుంది. ఎందరికో పెళ్లిళ్లు చేసిన పెద్ద మనిషి. ఆ కాపురాలు బాగానే ఉన్నాయి. అందుకే అతనికి ఉన్న మంచి పేరును చూసి మంచి సంబంధాలు వెతుకుతున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కోసం మరీ వెతుకుతున్నాడు. ఇద్దరూ ఒకే గూడు పక్షుల్లా ఒకే రకం ఉద్యోగాలు చేయాలనేది అతని తపన. ముకుందుండే సీట్లోకి మధు అనే కుర్రాడొచ్చాడు. చాలా అందగాడు, గొప్పింటివాడు, ఐఐటి చదివినవాడు. గొప్ప భవిష్యత్తు కాళ్ల ముందు పడింది. ఈ జన్మకి ప్రేమ పెళ్లి చేసుకోవద్దని నిర్ణయించుకున్న చంచలిత మనసు చలించింది. అతన్ని చూడకుండా ఉండలేకపోతోంది. అతనితో మాట్లాడకుండా ఉండలేకపోతోంది. అతనితో పార్కులకు, పబ్బులకు వెళ్లకుండా ఉండలేకపోతోంది. అది ప్రేమని ఆమెకు తెలుస్తోంది. అతన్ని ప్రేమించకూడదని అనుకుంటుంది. కాని ప్రేమించకుండా ఉండలేకపోతుంది. అతను చెప్పిన చోటికి వెళుతోంది. అతను తొందరపడితే మాత్రం ఆమె వెనుకంజ వేసింది. ఓసారి తొందరపడి చేసిన తప్పును మరోసారి చేయకూడదని నిర్ణయించుకుంది.
అసలు ముకుంద్తో ఆమె పెళ్లి ఆగిపోవడానికి అసలు కారణం కూడా ఆ తొందరపాటే. పెళ్లికి ముందు కాలు జారిన ఆడదాన్ని ఏ మగాడు మున్ముందు నమ్మడు. కొందరు గత్యంతరం లేక పెళ్లి చేసుకుంటారు. కొందరు నమ్మినట్లు నటించి పెళ్లి చేసుకుంటారు. కానీ ఆ తర్వాత వాళ్ల అనుమానాలు వాళ్లకుంటాయి. ఆ అనుమానం నీడలా ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటుంది. భర్తను కూడా భార్య అదే స్థాయిలో అనుమానిస్తుంది. భర్త ఓ రాత్రి ఇంటికి రాకపోతే నీతిలేని అతను పెళ్లికి ముందే తప్పు చేసినవాడు పెళ్లి తర్వాత నిజాయితీగా ఉంటాడా అని అనుమానిస్తుంది. అన్నవరం నుంచి గన్నవరం ఎంత దూరమో గన్నవరం నుంచి అన్నవరం అంతే దూరం అన్నట్లు. భార్య పక్కింటి అబ్బాయితో కాస్త చనువుగా మాట్లాడితే పెళ్లికి ముందే కాలు జారిన లూజ్ క్యారెక్టర్ ఇక పెళ్లి తర్వాత టైట్ క్యారెక్టర్లా ఎలా మారుతుంది అని భర్త అనుమానిస్తాడు. అక్కడ్నుంచి అపార్థం చోటు చేసుకుంటాడు. అక్కడ్నుంచి అనర్థాలు మొదలవుతాయి. ఆ అనుమానం పురుగు పుర్రెను ఎప్పటికీ తొలుస్తూనే ఉంటుంది. పోతే కొందరు పుర్రెలోంచి ఆ పురుగు బయటికి రాదంతే. ఇక్కడ కామం అన్నది తప్పు కాదు, అది కామనే. కానీ అది చేసిన సందర్భం తప్పు. పెళ్లి తర్వాత చేస్తే అది తప్పు కాదు, పెళ్లికి ముందు చేసినందుకే తప్పవుతుంది. నాటుగా చెబితే బాగోదు, నీటుగా చెప్పాలంటే అతను నా తండ్రి అనడానికి అతను మా అమ్మ మొగుడు అన్నదానికి ఉన్నంత తేడా ఉంటుంది. అందుకే చంచలిత చేతులు కాలాక ఆకులు పట్టుకుంది. ఈసారి ముందుగా ఆకులు పట్టుకుని చేతులు కాల్చుకోకూడదని గట్టిగానే నిర్ణయించుకుంది. అతను ఎన్నిసార్లు గోకడానికి ప్రయత్నించినా అతని చేతులు పట్టుకుని ముద్దుగా గోళ్లు కత్తిరించింది. కన్ను గీటినా ఆ కళ్ళలో కారం కొట్టింది. నేను చాలా సంప్రదాయంగా పెరిగాను. నాది లూజ్ క్యారెక్టర్ కాదు. నాకు నీకంటే నిగ్రహం ఎక్కువ. అవన్నీ పెళ్లి తర్వాతే అని సున్నితంగా చాలాసార్లు తిరస్కరించింది. తర్వాత మందలించింది. మరోసారి అలాంటి పాడు ఆలోచనలతో మాట్లాడితే చెప్పు తీసి కొట్టబోయింది. అంచేత ఆమె పట్ల అతనికి అమాంతమైన గౌరవం పెరిగింది. పెళ్ళంటూ చేసుకుంటే నిప్పునే చేసుకోవాలి అనుకున్నాడు. తప్పులు చేసి బొగ్గులా మారిన ప్రతి మగాడు కూడా తనకు వచ్చే భార్య మాత్రం నిప్పులా ఉండాలని కోరుకుంటాడు. ఎందుకంటే ఇంట్లో గ్యాస్ లేకపోయినా ఆ నిప్పుల మీద అప్పడాలు కాల్చుకోవాలి అనుకుంటాడు. లేకపోతే ఆమెను కాల్చుకు తింటాడు. ఓ రోజు ఏకాంతంగా పార్క్లో చెట్ల పొదలో మధు ఒడిలో చంచలిత పవళించింది. అతను ప్రేమతో ఆమె కురులను సవరిస్తూ నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఆమె సంతోషించింది. గట్టిగా వాటేసుకుంది. అది కూడా సెన్సార్ వాళ్ళు కట్ చెప్పనంత వరకే. అతను ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, కాని మన పెళ్లికి ముందే నాకు నిజం తెలియాలి. నీ గురించి మన ఆఫీస్లో ఏదేదో విన్నాను, కానీ నమ్మలేదు. నీ నోటి ద్వారా నిజం వినాలనుంది. ముకుంద్ నువ్వు ప్రేమించుకున్నారని తెలుసు, పెళ్లి వరకు వెళ్లారని తెలుసు. ఈ రోజుల్లో అది మామూలు విషయమే. కానీ అతనితో నీకు అని ఆగిపోయాడు. అతను ఏం అడుగుతాడో ఆమెకు తెలుసు. అది ఓ ప్రియుడు అడగకూడని ప్రశ్న, ఓ ప్రేయసి చెప్పకూడని జవాబు. అలాంటి ప్రశ్నలు వస్తే అది ప్రేమనే కాదు.
ఆమె గుండె గుబేలుమంది. కాని కళ్లలో ధైర్యం తెచ్చుకొని, ఆ ఎదవని నేను ప్రేమించడమేంటి? ఇష్టపడ్డాను. వాడు పెళ్లి చేసుకుంటానని చెబితే సినిమాలు షికార్లు తిరిగాను. అక్కడి వరకు నిజం. కానీ వాడు నన్ను లూజ్ క్యారెక్టర్ అనుకున్నాడు. ఇంటికి తీసుకెళ్లి నన్ను గోకబోయాడు. నేనలాంటి దాన్ని కాదని హెచ్చరించాను. అవన్నీ పెళ్లి తర్వాతే అన్నాను. అది జరిగితే పెళ్లి అన్నాడు. మాటా మాటా పెరిగింది. అలాంటి లూజ్ క్యారెక్టర్ గాడు నాకొద్దని చెప్పుతో కొట్టి వచ్చాను అని అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డ్ ఆన్ చేసింది. ఆ మాటలు అతను నమ్మాడు. ఎందుకంటే దాన్ని ప్రాక్టికల్గా అనుభవించాడు కాబట్టి. అందుకే వెంటనే పెళ్లికి ముహూర్తం పెట్టాడు. మధుని ప్రేమించిన విషయం తండ్రికి చెప్పడానికే చంచలితకి నోరు రాలేదు. మునుపటిలా నాకీ అరేంజ్డ్ మ్యారేజ్ ఇష్టం లేదని, కులం మీద పట్టింపు లేదని గట్టిగా నిలదీయలేకపోతుంది. నిజం తెలిస్తే మరోసారి తప్పు చేస్తున్నావని తిడతాడు. ఈసారి కొట్టినా ఆశ్చర్యం లేదు. ఓసారి దెబ్బతిన్న పులి జింక కొమ్ములు చూసినా భయపడుతుంది. ఈలోగా ఆ తండ్రి ఆ కులంలోని ఇంజనీర్తో పెళ్లి సంబంధం చూశాడు. ఆమె దానికి తల ఆడించక తప్పలేదు. ఆమె ఎదురు చెప్పలేక, అబద్ధం చెప్పలేక సతమతమవుతోంది. అలాగని ఆ తండ్రికి భయపడి ముక్కు ముఖం తెలియని వాణ్ణి పెళ్లి చేసుకుని తన జీవితాన్ని రిస్క్లో వేసుకోవాలని లేదు. ఆమె ఆలోచనలు వేరు. ఆ విషయంలో ఎవరి సలహా తీసుకోవాలో కూడా తెలీదు. అసలు ఆ విషయం ఎవరికీ చెప్పేది కాదు. సొంతంగా ఆలోచించింది. ప్రతిసారి తన సొంత నిర్ణయాలతోనే ముందడుగు వేసింది. అలా అడుగేసినందుకే ఓసారి కాలు జారింది. మరోసారి కాలు జారకపోయినా తప్పటడుగు మాత్రం వేయకూడదు అనుకుంది. అందుకే మధుని ఎప్పటిలా పార్క్లో కలిసి, మా నాన్న నాకు పెళ్లి సంబంధం చూశాడు. మన ప్రేమ గురించి ఇంట్లో చెప్పలేదు. చెప్పినా ఒప్పుకోరు. కాబట్టి మనం వెంటనే పెళ్లి చేసుకుని ముంబైకెళ్ళి అక్కడే ఉద్యోగాలు చేసుకుందాం. కొంతకాలం గడిచాక మా ఇంటికి తిరిగొస్తే మా నాన్న తప్పక క్షమిస్తాడు అని చెప్పింది. అతనికి అది నచ్చింది. ఈ రోజుల్లో ఇలాంటి విషయాలు సర్వసాధారణం కాబట్టి పది మంది సమక్షంలో గుళ్ళో పెళ్లి చేసుకుంటానని ముహూర్తం పెట్టాడు. చెంచలతకి ఆ రోజు సాయంత్రం దూరపు బంధువుతో నిశ్చితార్థం ఉంది. తన బట్టలు సర్దుకొని ఇంట్లోంచి చెప్పా పెట్టకుండా తెల్లవారుజామునే వెళ్ళింది. ఏదో అనుమానం వచ్చిన జగ్గారావు ఆమెకు ఫోన్ చేశాడు. ఆమె ఫోన్ తీయలేదు. నాలుగుసార్లు లైన్ కట్ చేసింది. వెంటనే ఆఫీస్కి పరిగెత్తాడు. నిజం తెలిసింది. ఆ రోజు బిర్లా మందిర్లో మధు చంచలిత పెళ్ళని స్టాఫ్ చెప్పారు. జగ్గారావు సందిగ్ధంలో పడ్డాడు. తన కూతురు మరోసారి తప్పటడుగు వేస్తోందని భయపడ్డాడు. పిల్లలు తప్పు చేస్తే పెద్దలు సవరిస్తారు. మరి పెద్దలు తప్పు చేస్తే ఎవరు సవరిస్తారు? కులం వాళ్ళు ఏమంటారు? బంధువుల ముందు తలెత్తుకొని ఎలా బతికేది? పెళ్లి సంబంధం చూడకముందు పరిస్థితి వేరు. కాని పెళ్లి సంబంధం కుదిరాక, పెట్టుబోతలు కుదిరాక నిశ్చితార్థం చేసుకోవడానికి ఇంటికొచ్చిన కులం పెద్దలకు ఏమని జవాబు చెప్పాలి? నా కూతురు ఎవరితోనో లేచిపోయి పెళ్లి చేసుకుందని చెబితే ఎంత అప్రతిష్ట! ఆ అప్రతిష్ట ఎన్ని తరాల తర్వాత పోతుంది అని గజగజ వణికాడు.
అందుకే ఇప్పుడు ఆ ప్రేమ పెళ్లిని ఆపాలి అనుకున్నాడు. ప్రేమికులను విడదీయడం అంత తేలిక కాదు. ఇక ఆ పెళ్లిని ఎలా ఆపాలో పాలుపోలేదు. ఓ ఉపాయం తట్టింది. వెంటనే మధు సెల్ నంబర్ తీసుకున్నాడు. రోడ్డు మీదికి వచ్చి ఫోన్ కలిపాడు. నేను చంచలిత తండ్రిని మాట్లాడుతున్నాను. మా అమ్మాయి మెడలో తాళి కట్టావా అని జగ్గారావు కటువుగా నిలదీశాడు. లేదంకుల్, ఆమె గుడిలో పీటల మీద కూర్చుంది. నేను కారులో వెళ్తున్నాను. పది నిమిషాల్లో నేనక్కడికి చేరుకుంటాను. మీరు కూడా వచ్చి మమ్మల్ని దీవిస్తే బావుంటుంది అని మధు ఎంతో సంస్కారంతో బతిమిలాడాడు. నాకు ప్రేమ పెళ్లి మీద నమ్మకం లేదు అన్నాడు జగ్గారావు. మీరు కాలంతో పాటు మారాలంకులని మధు చెప్పాడు. కాలం మారినా ప్రేమ మారదు. నేటి యువతీ యువకులది ఫాస్ట్ ఫుడ్ లాంటి ప్రేమ అని జగ్గారావు చెప్పాడు. మీరు పొరబడుతున్నారంకుల్, మాది పవిత్రమైన ప్రేమ అని మధు చెప్పాడు. తాతకు దగ్గులు నేర్పు, కాని తుమ్ములు నేర్పకు. మీది పునాదుల్లేని ప్రేమ అని రుజువు చేస్తే ఈ పెళ్లి విరమించుకుంటావా అని అడిగాడు జగ్గారావు. అది మీ వల్ల కాదంకులని సమాధానమిచ్చాడు మధు. నా కూతురు ఇంతకు ముందు ముకుంద్ని ప్రేమించిన విషయం నీకు చెప్పిందా అని అడిగాడు జగ్గారావు. తనకు తానుగా చెప్పలేదు, నేనడిగితే నిజమని ఒప్పుకుంది అని అన్నాడు మధు. వాడు చేసిన పాపాన్ని కడిగేస్తూ నేను అబార్షన్ చేయించానని నీకు చెప్పిందా అని అడిగాడు జగ్గారావు. ఆ మాట వినగానే మధు గొంతు మూగబోయింది. మాట పడిపోయిందా? మీది నిజమైన ప్రేమైతే నా కూతురు తన అబార్షన్ గురించి నీకెందుకు చెప్పలేదు? మీదింకా పవిత్ర ప్రేమేంట్రా ఫూల్? ఇలా అబద్ధాలు చెప్పుకుంటూ ఎంతకాలం కాపురం చేస్తారా ఇడియట్? ఇలాంటి పెళ్లి ఎన్నాళ్ళు నిలబడుతుందిరా బడవా అని సడన్ బ్రేక్తో కారాగిన శబ్దం వినిపించగానే జగ్గారావు కసిగా లైన్ కట్ చేశాడు. పెళ్లి కూతుర్లా దిగులుగా గుడిలో కూర్చున్న చంచలితను పురోహితుడు చిరాగ్గా చూస్తూ, ముహూర్తం దాటి కూడా రెండు గంటలు, ఇంకా పడిగాపులు కాయడం నా వల్ల కాదు అని ఓ దండం పెట్టి కోపంగా వెళ్ళిపోయాడు. ఆ పెళ్లికి వచ్చిన పది మంది స్నేహితులు కూడా విసుగొచ్చి వెళ్ళిపోయారు. చంచలిత ఎన్నిసార్లు ఫోన్ చేసినా మధు ఫోన్ లేపలేదు. ఎన్ని మెసేజ్లు పెట్టినా జవాబివ్వలేదు. ఆమెకు పరిస్థితి అర్థం కాలేదు. మధు కార్కి యాక్సిడెంట్ అయిందేమో అని అనుమానం తప్ప తన పెళ్లికే యాక్సిడెంట్ జరుగుతుందని కలలో కూడా ఊహించలేదు. ఆటోలో అతని ఇంటికి వెళ్ళింది. ఇంట్లో మధు చాలా సీరియస్గా తన తల్లిదండ్రులతో కూర్చున్నాడు. ఇంటి నిండా కూర్చుని మాట్లాడుకుంటున్న బంధువులు ఒక్కసారిగా నిశ్శబ్దం. ఆమెను చూశారు. మధుకి యాక్సిడెంట్ కానందుకు తేలికగా ఊపిరి పీల్చుకుని, అక్కడ పెళ్లి పెట్టుకుని ఇంకా బయలుదేరలేదే అని కసిరింది. నువ్వు నన్ను ప్రేమించావనుకున్నాను, కానీ నా ప్రేమను అవకాశంగా మలుచుకున్నావు. మలినమైన నీ మనసు నీలోనే ఉంటుంది కాబట్టి పట్టించుకోలేదు. కానీ నీ శరీరంలో నేనుంటాను, మలినమైన నీ శరీరంలో నేనుండలేను అని మధు కటువుగా అన్నాడు. ఆమె కోపం దాచుకుంటూ, పసుపు బట్టల్లో ఉన్న నేను అబద్ధం చెప్పడం లేదు. ముకుంద్కు నాకు మధ్య ఎలాంటి సంబంధం లేదని మరోసారి చెప్తున్నాను అంది.
నీకు అబార్షన్ చేయించినట్లు మీ నాన్నే నాకు చెప్పాడు అని అరిచాడు. ఆమె ఉలిక్కిపడింది. అది మామూలు ఉలిక్కిపాటు కాదు. వంద పిడుగులు ఒక్కసారిగా గుండెలో పడినట్లు జడుసుకుంది. మధు మనసు మీద కొట్టినందుకు బాధపడలేదు. కన్న తండ్రి తన జీవితం మీద కొట్టినందుకు బాధపడింది. ఇలాంటి తండ్రి ప్రేమను ఎలా అర్థం చేసుకోవాలో ఆమెకు అర్థం కాలేదు. కాని ఒక్కటి మాత్రం అవలీలగా అర్థమైంది. కన్నవాళ్లకు తమ పిల్లలు ఎంతగా ప్రేమిస్తారో అంతే ప్రేమను కులం, మతం, పరువు ప్రతిష్టలకు పంచుతారు. చంచలిత మారు మాట్లాడకుండా తన ఇంటికి వెళ్ళింది. అప్పటికే చీకటి పడింది ఆమె బతుకులాగే. ఇంటి నిండా బంధువులున్నారు. జగ్గారావు చంచలతను చూసి సంతోషంతో, గుడిలో దేవుడి దర్శనానికి ఆలస్యమైందా తల్లి? పసుపు బట్టల్లో గుడికెళ్ళొద్దు అంటే వినలేదు. నీకు భక్తి మరీ ఎక్కువ. ఆ పసుపు బట్టల్లోనే అల్లుడి చిరంజీవి గారి పక్కన కూర్చో అని అన్నాడు. ఆమె తండ్రిని ముద్దాయిలా చూసి ఆ పెళ్లికొడుకు పక్కన వికలమైన మనసుతో కూర్చుంది. నిశ్చితార్థం జరిగిన మరుసటి రోజు చంచలిత తన కోపాన్ని దిగమింగుకుంటూ, నాకు అబార్షన్ చేయించినట్లు మీరు చూసిన ఈ కొత్తల్లుడు చిరంజీవికి చెప్పావా నాన్నా అని వ్యంగ్యంగా అడిగింది. చెప్పలేదు అని జగ్గారావు గంభీరంగా అన్నాడు. మరది మోసం కాదా నాన్నా అని అడిగింది చంచలిత. కాదు అన్నాడు జగ్గారావు. ఎలా మోసం కాదు అని సూటిగా నిలదీసింది చంచలిత. నువ్వు మధుని ప్రేమించావు. అతను మమ్మల్ని కాదు, నిన్ను మాత్రమే నమ్మాడు. కాబట్టి అతనితో నీ అబార్షన్ గురించి నిజం చెప్పడం నీ నైతిక బాధ్యత. కానీ నువ్వు చెప్పలేదు. కాబట్టి నువ్వు అతన్ని మోసం చేసినట్లు. కానీ ఇక్కడ పరిస్థితి వేరు. నేను చూసిన ఈ కుర్రాడు చిరంజీవి నిన్ను కాదు, నన్ను మాత్రమే నమ్మాడు. మన ఏడు తరాలుగా మంచి చరిత్రను నమ్మాడు. మన కులాన్ని నమ్మాడు. అడిగినంత కట్నం నేనిస్తానని నమ్మాడు. కాని అతను నిన్ను ప్రేమించలేదు. నిజం చెప్పాల్సిన నైతిక బాధ్యత నీకు లేదు. కాని కాస్తో కూస్తో నాకుంది. కాని నేను చెప్పను. నేనే కాదు, ఏ తండ్రి కూడా తన బిడ్డల గురించి చెడుగా చెప్పడు. అందుకే వంద అబద్ధాలాడైనా ఓ పెళ్లి చేయమని పెద్దలు చెప్పారు. కాబట్టి నేను అల్లుణ్ణి మోసం చేసినట్లు కాదు, ఓ తండ్రిగా అబద్ధం చెప్పడం కూడా నా బాధ్యత అన్నాడు ఏమాత్రం చలించకుండా. ఆమె ఆశ్చర్యపోయింది. ఆమె మెదడు పాదరసంలా పనిచేస్తుంది. నిజమే, పెద్దలు కుదిర్చే పెళ్లికి ప్రేమ పెళ్లికి చాలా తేడా ఉంది. వంద అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయమని పెద్దలంటారు. ఎందుకంటే ఆ వంద అబద్ధాలను నిజం చేయడానికి వెయ్యి మంది పెద్దలుంటారు కాబట్టి. కానీ ప్రేమ పెళ్లి విషయంలో ఒక్క అబద్ధం చెప్పినా ఆ పెళ్లి నిలవదు. ఎందుకంటే ఆ ఒక్క అబద్ధాన్ని నిజం చేయడానికి కనీసం నలుగురు కూడా అక్కడుండరు. ఒంటరిగా నమ్మించాలి. అది సాధ్యపడదు కాబట్టి ప్రేమ పెళ్లిళ్ళు చాలా వరకు విఫలమవుతుంటాయి.
Yeah. Though they might arrange that, eh?